నమస్తే, welcome to Aadhan. నమస్తే Balakotaiah గారు.
నమస్తే కిషోర్ గారు.
Balakotaiah గారు, ప్రస్తుతం A P deputy C M versus Tamil Nadu deputy C M అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. మన వారాహి డిక్లరేషన్లో సభలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలకి, సనాతన ధర్మమే చేసినటువంటి వ్యాఖ్యలకు గాను tamilnadu మధురైలో ఏకంగా కేసు కూడా పెట్టేశారు. సో ఇది చిలికి చిలికి కొంత గాలివానగా మారుతుంటే లడ్డు వ్యవహారం కాస్త ఇప్పుడు ఈ వ్యాఖ్యల తర్వాత ఈ కేసులు ఇదంతా కొంత చిలికి చిలికి గాలివానగా మారుతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరేమంటారు, పవన్ కళ్యాణ్ మీద ఈరోజు తాజాగా కేసు పడ్డటువంటి నేపథ్యంలో నిజంగా అంత అభ్యంతరకరమైనటువంటి మాటలు పవన్ కళ్యాణ్ మాట్లాడా? కేసు పెట్టాల్సిన పరిస్థితి అసలు అక్కడ నిజంగానే ఉందా?
సనాతన ధర్మం అంటే ఏమిటి? సనాతన ధర్మం గురించి అక్కడ మారణ గారు కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందా? ఇప్పుడు సనాతన ధర్మానికి వచ్చిన కష్టం కానీ నష్టం కానీ ఇబ్బంది కూడా ఏమన్నా ఉందా? ఒక రెండేళ్ల క్రితం చర్చ అయింది. ఏది ముందు మారణ గారు, Udhayanidhi Stalin గారు సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వ్యాఖ్యలకి అప్పట్లోనే ఆయన మీద దేశవ్యాప్తంగా హిందూ సంఘాలు ఆయన తలదేస్తామని, కోటిస్తాము, రెండు కోటిస్తామని పెద్ద రభస జరిగింది దేశమంతా కూడా.
స్టాలిన్, Udhayanidhi Stalin, అవును,
సద్దుమణిగింది. నిన్న మన వెంకన్న తిరుపతి లడ్డూకు సంబంధించిన ప్రాయచిత్త కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు కూడా సనాతన ధర్మాన్ని కనుక ఎవరైనా వ్యతిరేకిస్తే ఆ సనాతన ధర్మంతోనే కొట్టుకుపోతారు అని సనాతన ధర్మానికి కాస్త బద్ధుడునయ్యి ఉంటాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేనేమంటానంటే మీకు నాకు ఉండట్టే ఆయా రాజకీయ పార్టీలకి ఆ రాజకీయ పార్టీల అధ్యక్షులకు ఒక విధానం ఉంటుంది. సనాతన ధర్మ వ్యతిరేకవాది మారన్ స్టాలిన్, సనాతన ధర్మానికి అనుకూలవాది పవన్ కళ్యాణ్.
స్టాలిన్,
అలా భారతదేశంలో ఉంటూనే ఉంటారు. నాలాంటి వాడు చెప్పేది ఏంటంటే, ఈ సనాతన ధర్మం అనేది సాధారణంగా చెప్తూ ఉంటారు. సనాతన ధర్మం అంటే ఒక జీవన విధానం. జీవన విధానం అనకంటే జీవన ఆచార విధానం. ఇది ఈ రోజుదేం కాదు. భారతదేశ కర్మభూమి, వేదాల నుంచి పుట్టిన భూమి. మనకు ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి. మనం నా మాటలో చెప్పడం కంటే ఈ సనాతన ధర్మం మీదే డాక్టర్ దామచర్ల త్యాగరాజు గారిని సనాతన ధర్మం మీదే ఒక పెద్ద పుస్తకం రాశాడు ఆయన. సనాతన ధర్మం ఆచార విధానం. ఈయన భగవంతుడికి అంకితం ఇచ్చాడు ఈ పుస్తకాన్ని, సర్వాంతర్యామికి. మీకు రెండు మాటలు చెప్తాను. ఈ సనాతన ధర్మానికి మూలధాతు అంతా కూడా వేదాలేనండి. శృతి అంటే వినబడేదంట, జ్ఞాపకం పెట్టుకునేదంట. స్మృతి అంటే శృతి, స్మృతి ఏదైతే మనకి వినిపిస్తుందో, దేనినైతే మనం జ్ఞాపకం పెట్టుకుంటామో, దాన్ని గుర్తిస్తామో అదే సనాతన ధర్మం అని చెప్పేసి అని కొన్ని వేల సంవత్సరాల చరిత్రను రాస్తూ వచ్చారు. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదం. నేనేం చెప్తానంటే కిషోర్ గారు, హిందూ ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత హిందూ ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించే సమాజం ఒకటి, హిందూ ధర్మశాస్త్రాన్ని ఆచరించే సమాజం ఒకటి వచ్చింది. నిజానికి మీరు సైంటిఫిక్గా ఆలోచిస్తే ఒక మతం ప్రజాజీవన విధానానికి ఇబ్బంది కలిగినప్పుడు మరో మతం వచ్చింది. ఇప్పుడు జైనులు అహింసావాదులు, అంటే తల మీద వెంట్రుకలను కూడా జీవహింస ఉంటుందని చెప్పి కత్తిరించరు వాళ్ళు, చేత్తోనే పీకేస్తారు. పాదాలకు చెప్పులు వేసుకోరు. అంటే చెప్పులతో నడిస్తే ఏ చీమన్నా కాలు కింద పడి దాని ప్రాణం పోతుందని. అవి ఆ సమాజానికి ఏంటంటే ఊపిరి సలపల ఆ నిబంధనలు. తర్వాత మహావీరుడు, జైన మత స్థాపకుడు మహావీరుడి దగ్గర నుంచి బుద్ధుడు వచ్చాడు, గౌతమ బుద్ధుడు. అలా వివిధ మతాలు వచ్చినాయి. ఇప్పుడు మనకు వచ్చిన క్రిస్టియన్ ఉంది. క్రిస్టియన్ భారతదేశ మతం కాదు, ఇతర దేశాల నుంచి వచ్చింది. అంటే ఏ మతం అయితే ప్రజల దగ్గరకు తీసుకుంటూ ఉంటుందో ఆ మతంలో చేరిపోతూ ఉంటుంటారు. నా ఉద్దేశం, నాలాంటి వాళ్ళని మాట్లాడితే మనిషి ఎప్పుడు పుట్టాడు? కోతి నుంచి పుట్టాడా? కొండముచ్చు నుంచి పుట్టాడా? పుట్టినప్పుడు ఆదిమ సమాజంలో బట్టలు వేసుకున్నాడా? ఆకులే కట్టుకున్నాడా? మీకు సమాజ జీవన పరిణామ క్రమం కూడా ఆదిమ సమాజం, మాతృస్వామిక సమాజం, పితృస్వామిక సమాజం, బానిస సమాజం, భూస్వామ్య సమాజం, పెట్టుబడిదారీ సమాజం, సోషలిస్టు సమాజం. సమాజాల గతులు ఇలా ముందుకెళ్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అనాదిగా పురాతనమైన సనాతన ధర్మం అనే మాట ఆ భావించిన వాళ్ళు మాట్లాడొచ్చులే కానీ అది అసాధ్యమైన పని. సనాతన ధర్మంలోకి ప్రజలను తీసుకెళ్ళలేరు. ఇంకా దీని మీద చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. చాలామంది అంటారు సనాతన ధర్మం అంటే ఏముంది, తండ్రిని గౌరవించటం, తల్లిని గౌరవించటం, భార్యను గౌరవించటం, ఊరిని గౌరవించటం అంటారు సనాతన ధర్మం అని. సనాతన ధర్మంలో ఇంకా చాలా ఉన్నాయి. సతీసాగమనం కూడా సదా సనాతన ధర్మమే. మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టింది కూడా సనాతన ధర్మమే. అంటే తల నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, ఉదరం నుంచి వైశ్యులు, తొడల నుంచి శూద్రులు, పాదాల నుంచి పంచములు పుట్టారన్న వర్ణ విభజన మనుధర్మశాస్త్రంలో వచ్చింది. ఘన విభజన, పని విభజన. తల నుంచి బ్రాహ్మణులు పుట్టారు కాబట్టి రాజుల దగ్గర పరిపాలన ఆలోచనలు ఇచ్చేవాళ్ళు. భుజాల నుంచి క్షత్రియులు పుట్టారు కాబట్టి యుద్ధాలు చేసేవాళ్ళు, రాజులు అయ్యేవాళ్ళు. ఉదరం నుంచి వైశ్యులు పుట్టారు కాబట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు.
తొడల నుంచి శూద్రులు పుట్టారు కాబట్టి వివిధ పనులు, వ్యవసాయ పనులు అవి చూసేవాళ్ళు. పాదాల నుంచి పంచములు పుట్టారు కాబట్టి మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని బానిసల్లాగా ఊరికి దూరంగా బతికారు. ఇది వర్ణ విభజన, మీరో నేనో పెట్టింది కాదు. ఇది పెద్ద వివాదాస్పదమైన సబ్జెక్ట్. సరే, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడారా, ఆ స్టాలిన్ మారన్ గారు ఎందుకు మాట్లాడారు అనేది వాళ్ళ వాళ్ళ నిజాలే. కానీ నిజానికి ఏంటంటే ఇది మాట్లాడుకోవడానికే పనికొస్తుంది. ఇప్పుడు సమాజం అలా లేదు. సెల్ ఫోన్ పట్టుకుంటే ప్రపంచం కనిపిస్తుంది. సమాజం చాలా ముందుకు పోయింది. ఎప్పుడు కూడా ఒక కార్ల్ మార్క్స్ అంటాడు, ఉత్పత్తి సంబంధాలు ఉత్పత్తి శక్తులకు ఇబ్బందికరంగా మారినప్పుడు ఆ ఉత్పత్తి సంబంధాలను తెంచుకొని ముందుకు పోవటమే మార్పు అంటారు. అంటే ఒక కూలోడు పంట పండిస్తే ఆ పంటని అక్కడ భూస్వామి తీసుకుంటే వాడికి కొంత ఇస్తే ఈ ఇద్దరి మధ్య ఉన్న బంధం, అంటే ఉత్పత్తి చేసేదేమో కూలోడు, ఉత్పత్తి సంబంధమేమో భూస్వామి కన్నా కూలోడికి, ఈ ఇద్దరి మధ్య సంబంధం కనుక చెడిపోతే వాడు అక్కడ తెగించి బయటకు వచ్చేస్తాడు. అంటే వాడు పోరాటమే అనుకో, తిరుగుబాటే అనుకో, సమాజం అలా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని మార్పు అంటారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం, హిందూ మతం, హిందూ ఆచారాలు, హిందూ సంస్కృతి, హిందూ దేవుళ్ళు, హిందూ గుళ్ళు, హిందూ గోపురాలు అనేటటువంటి కాంటెక్స్ట్లోనే మాట్లాడాడు కదా.
ధర్మాలు కూడా అలాగనే.
మనం మనం అంటే గతంలో వర్ణ వివక్ష ఏ విధంగా ఉంది, సమాజం ప్రారంభ దశలో ఎలా ఉంది, వివక్ష ఏ విధంగా ఉంది అనేది కాసేపు పక్కన పెడదాం. ప్రస్తుతం ఉన్నటువంటి కాంటెక్స్ట్లో ఈరోజు శూద్రులు లేదంటే పంచములు అనేటటువంటి వాళ్ళని ఎలాగో ఊరికి దూరంగా పెట్టినటువంటి పరిస్థితి లేదు. రిజర్వేషన్లు వచ్చాయి, ఇంకా అనేక అంశాలు మారి ఇంకా మారాల్సింది కూడా ఉంది, కాదంటలేదు. బట్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పరిస్థితి చాలా ఇది ఉంది. భక్తి, మతం, విశ్వాసం అనే దాంట్లో కూడా చాలా వరకు పరిణతి వచ్చింది. దాని మీద కొంత మూర్ఖపు పట్టుదలలు కూడా పెరిగాయి, రెండు రకాలుగా ఉంది. అలాంటి సందర్భాల్లో ఒక మతాన్ని కంప్లీట్గా తుడిచిపెట్టాలనే యాంగిల్లోనే స్టాలిన్ మాట్లాడాడు. అలా తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేసినవాడు ఎవడైనా సరే వాడే తుడిచిపెట్టుకుపోతాడనే యాంగిల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడాడు.
నే నే నేను అనేది ఏంటంటే మతం వేరు, విశ్వాసం వేరు, హిందూ ధర్మం వేరు, సనాతన ధర్మం వేరు.
ఇప్పుడు ఈ రెండింటిని ఎలా చూడాలి అసలు?
సనాతన ధర్మం నుంచే ఇంత దూరం వచ్చాం మనం. గుడికి రాని దళితులు ఇప్పుడు గుడికి వస్తున్నారు.
అవును, ఇప్పుడు ఆపే శక్తి ఎవరికీ లేదు.
గుడిలో కూడా గుడిలో కూడా ఎలాంటి
పూజారులు కూడా అవుతున్నారు కదా,
తరతమ భేదాలు లేవు.
అవును.
నువ్వు అభిమానిస్తే దేవుణ్ణి పూజించవచ్చు, అభిమానించకపోయినా కూడా నువ్వు పూజించనక్కర్ల. భారతదేశంలో దేవుణ్ణి కొలిచేవాడే కాదు, దేవుణ్ణి కొలవనోడు కూడా బతుకుతున్నాడు అవే హక్కులతో. నేను సనాతన ధర్మం గురించి చెప్తున్నా, హిందూ ధర్మం గురించి కాదు. అసలు భారత రాజ్యాంగం చెప్పింది మన మతాలకు సంబంధించిన దేశం కాబట్టి సర్వమత సమపాలన, సర్వమత గౌరవం అని చెప్పని లౌకికవాదం గురించి రిపబ్లిక్ గణతంత్ర రాజ్యాంగం ఇది. దీని పేరే గణతంత్రం. మన దేశంలో ఉందే భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న వేషధారణలు, భిన్న లౌకిక భావనలు, భిన్న ప్రాంతాలు కలిసికట్టుగా ఒక గుడుగా నుండది భారతదేశం. మన ఊరిలో ముస్లిం ఉంటాడు, క్రిస్టియన్ ఉంటాడు, హిందూ ఉంటాడు, ముగ్గురం కలిసి ఛాయ్ తాగుతాం, భాయి భాయి అని అనుకుంటాం.
డెఫినెట్గా డెఫినెట్గా
మన ఇంటికి ముస్లిం వస్తాడు, మనం ముస్లిం ఇంటికి పోతాం, మన ఇంటికి క్రిస్టియన్ వస్తాడు, మనం క్రిస్టియన్ ఇంటికి పోతాం. మతం ఒక విశ్వాసం, మతం ఒక నమ్మకం. నేను ఒక మాట చెప్తాను ఎప్పుడు కూడా, కులం నా దేహం, మతం నా అంతరాత్మ. దేహం లేనివాడు భారతదేశంలో లేడు. ప్రతి ఒక్కడికి ఒక దేహం ఉంది, అంటే కులం ఉంది. అంతరాత్మ లేనివాడు కూడా దేశంలో లేడు. ప్రతి ఒక్కడికి ఒక మతం ఉంది. అది యేసునా, అల్లానా, కృష్ణ భగవానుడా,
బుద్ధుడా,
జైనుడు, బౌద్ధం, ఇంకా మీరు ఉత్తర భారతదేశం పోతే సిక్కిజం, చాలా చాలా మతాలు ఉన్నాయి. కులాలు మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి భారతదేశంలో. అలాగనే మతాలు కూడా అలాగనే ఉన్నాయి. అంటే రాజకీయాల కోసమే మాత్రం ఈ ధర్మాల గురించి మాట్లాడుకుంటే రాజకీయ నాయకులు కూడా ఇబ్బందికరమే. మీకు లడ్డు అంశం వేరు, అదొక అపవిత్రం జరిగింది భగవంతుడికి, దాన్ని పవిత్రం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అది విచారణ పర్వం. నా నెయ్యిని కల్తీ చేశారు, అది భగవంతుని మీద ద్వేషంతో అవ్వకపోవచ్చు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి నెయ్యి ధరను తగ్గించి కాంట్రాక్టర్లను మార్చి చేసిన పని అది. దానికి ప్రాయశ్చిత్తం పడాలి. దానికి ఒక విచారణ సంఘం ఉంటుంది, అది సిట్టా ఉంటుందా, సుప్రీంకోర్టు ఇచ్చిన స్వతంత్ర కమిటీ ఉంటుందా, విచారణ తేలుతుంది. అది తప్పు. దాని మీద సనాతన ధర్మం గురించి మాట్లాడటం వేరు. నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడింది కూడా లడ్డు అంశం కాదు. పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధిగా ఆయన కావాలనే సనాతన ధర్మం అనే ఒక అంశాన్ని దానికి ఒత్తిగిలి మాట్లాడిండు. సరే, ఆయన మాట్లాడకూడదని నేను అన్నాం.
ఆ సనాతన ధర్మం కోసం కట్టుబడి ఉన్నానని చెప్తాను. నేననేది ఏంటంటే సనాతన ధర్మంలోకి మానవాళిని, సమూహాన్ని వెనక్కి తీసుకెళ్ళటం అనేది అసాధ్యం. ఆదిమ సమాజంలో మొలక మనం ఆకులు కట్టుకున్నాం. ఇప్పుడు కట్టుకో కిషోర్ గారు, ఇప్పుడు కట్టుకో బాలకోట అంటే సాధ్యపడదు. రాతితో నిప్పెలిగిచ్చాం, మన పనిముట్లు రాతితో గొడ్డలు చేసుకున్నాం. భగవంతుని చూసి భయపడ్డాం, భగవంతుడు దేవుడు అనుకొని పారిపోయిండు ప్రజలు. వానొస్తే భయపడ్డాం, వానని దేవుడిగా కొలిచాం. సృష్టిలో భయపెట్టిన ప్రతిదీ దేవుడయ్యాడు. మనకంటే శక్తి గల ప్రతిదీ కూడా దేవుడయ్యాడు. తర్వాత సైంటిఫిక్ రీజన్లు వచ్చినాయి. డార్విన్ పరిణామ సిద్ధాంతం. మనిషి చేప దగ్గర నుంచి ఒక్కొక్క జీవరాశి దగ్గర నుంచి మీరు గర్భసంచులు తీసినా కూడా అలాగనే ఉంటుంది మనిషి పుట్టుక. సైంటిఫిక్ రీజన్ పెరిగింది. కాకపోతే ఏంటంటే మనం హిందూ ధర్మంలో ఉన్నాం, ఈ దేశంలో ఉన్నాం కాబట్టి ఎంత డాక్టర్ అయినా ఆపరేషన్ చేయటానికి ముందు వెళ్ళిపోయి ముందు భగవంతుడికి దండం పెడతాడు. ఎంత ఇంజనీర్ అయినా ఒక ఒక ప్రాజెక్ట్ కట్టే ముందు కొబ్బరికాయ కొడతాడు.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కేసు పట్టడం అనేది రేపు ఈ ఉద్రిక్తతలు ఇంకా పెంచి దీని మీద ఇంకా చర్చ జరగటానికి కారణం అవచ్చు అంటారా?
ఈ కేసులు ఏం కావు, ఈ కేసులు ఏం కావు, మనం జాగ్రత్తగా ఉంటే చాలు. రాజకీయ నాయకులు చెప్పే మాటల్లో మనం ఉద్రేకపడకుండా, మనం ఆవేశపడకుండా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటే మన దేహాలు క్షేమంగా ఉంటాయి, మన లౌకికవాదం క్షేమంగా ఉంటుంది.